అందరికీ నమస్కారం అండి. కీబోర్డ్ కనుక కొనుక్కోవాలి అని ఎవరైనా ప్లాన్ చేసుకుంటే కనుక మీ అంతటా మీరు డైరెక్ట్గా వెళ్ళి షోరూమ్కి వెళ్ళి వాటి ప్రైస్ ఒకటికి రెండు చోట్ల కనుక్కోండి. కనుక్కుని మంచి బోర్డు ఏదో ఇన్స్టిట్యూట్ వాళ్ళని కానీ లేదంటే మనకి గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది. అట్లా ఇన్ఫర్మేషన్ తీసుకుని ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. అంతేగాని ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పిన మాటలు విని మంచిది అక్కడికి పలానా చోటకి వెళ్ళండి మేము పంపిస్తున్నామని అలా చేస్తే కనుక ఈ పంపించిన ఇన్స్టిట్యూట్ వాళ్ళకిను వాళ్ళకి కూడా కమిషన్ ఉంటుందండి. అట్లా చేయకుండా మీరే డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోండి, మంచి బోర్డు తెచ్చుకోండి. యమహా ఇది PSR i500 అండి, i500 model. అయితే ఇందులో ఆప్షన్స్ అవి కూడా బాగానే ఉన్నాయి. మనం ఎప్పుడైనా సరే మనం వెళ్ళి మనం డబ్బులు కట్టి నేర్చుకుంటాం కదండి, మనం ప్రాక్టీస్ అనమాట. ఎప్పుడు కూడా మనకి ప్రాక్టీస్ అనేది ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత వస్తుందండి. ఇది బోర్డు అనేది ఒక రోజులో వచ్చేది కాదు. సాధన చెయ్యగా చెయ్యగా ఒక తపస్సులాగా చేస్తేనే ఇది అనేది ఈ విద్య అనేది వస్తుందన్నమాట. మామూలుగా ఏదో నేర్చేసుకున్నాము అని చెప్పేసి ఏదో సరిగమ పదనిసల వరకు నేర్చుకుని అట్లా కాదండి. ఇది గనక దీన్ని మామూలుగా మంచి గురువుని ఆశ్రయించండి. ఆశ్రయించి నేర్చుకుంటే త్వరగా అందరూ కూడా ప్లే చేయొచ్చు, ఈజీగానే ప్లే చేయొచ్చండి. కాస్త మనసు పెడితే చాలండి. మనసు పెడితే ఏమవుతుందంటే ఆ సాధన అనేది కుదురుతుంది. సాధన కుదిరితే సాధనతో మనకి ఇది కరెక్ట్గా వస్తుందండి. అందరూ కూడా మంచి బోర్డు ఎన్నుకోండి, తీసుకునేటప్పుడు కొనుక్కోండి. మధ్యవర్తులను ఆశ్రయించి లేకపోతే వేరే వాళ్ళని చెప్పారని అలా చేయబాకండి. మీ అంతటి మీరే వెళ్ళి ఒకటికి 10 సార్లు ఆలోచించి మీరు మంచి బోర్డు తీసుకోండి. అట్లా చేస్తే ఏమవుతుందంటే మనకి రేటు కూడా తగ్గుతుందండి. రేటు కూడా తగ్గుతుందన్నమాట. ఆ విధంగా చేసి మంచి బోర్డు తీసుకోండి, ప్లే చేయడానికి బాగుంటుంది.